ఇప్పుడు రాత్రి 11:30 అవుతుంది గాయస్. మేము ఇప్పుడు దయాన్ని చూడడానికి వచ్చాము. మేము మాకు కనపడుతుందో లేదో చూద్దాం. చూద్దాం దయ్యం కనపడుతుందో లేదో. నాకైతే ఉచ్చలు పడుతున్నాయి గాయస్ ఈ గల్లీ చూస్తుంటే. ఈ మబ్బు ఇవన్నీ ఏంటో నాకు కూడా అర్థమవుతలేదు. ఏమో ధైర్యం చేసి అయితే వచ్చేసిన. ఈ గల్లీ వరకు అయితే వచ్చేసా. ఇంకా ముందరకైతే నేను వెళ్తున్నా.
అరే గైస్, అక్కడైతే దయ్యం లేదు నాకు తెలిసి అయితే. అరే అవసరం అంటావారా? అరే పోదాం పారా ఇంటికి పాంగా.
మౌంటైన్ డ్యూక్ తాగు డర్కి మాకి చూ.
గైస్ ఇక్కడైతే లేదు గైస్, వెళ్ళిపోదాం కానీ గైస్ వచ్చిన రస.
ఓకే, ఇప్పుడు ఈ తల్లి మళ్ళీ వెనక్కి సైడ్ అయితే తిరుగుదాం.
అరే నాకైతే ఈ సందులో ఏమైనా ఉంటుంది కదా, పోదా. అరే వద్దురా రే
అదింత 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 చూద్దాం. అయిపోయా అయిపోయా. చెట్టు కింద భయం నాకేం దయ్యం, చెట్టు కింద భయం నాకేం భయం, చెట్టు కింద భయం నాకేం భయం,
అరే నాకు భయం వేస్తుందిరా. వద్దురా అంటే ఎందుకురా ఇప్పుడు?
చెట్టు కింద దయ్యం, చెట్టు కింద దయ్యం నాకేం భయం.
అరే యాడివారా? లేదు లేరా దోస్, లేదు లేరా దోస్, లేదు గాయస్, దయ్యం వెళ్ళిపోయినట్టు.
అరే
గైస్ ఇక్కడ దయ్యం ఉంది గాయస్. ఇందాక నేను మా ఫ్రెండ్ అట్లా వెళ్ళిపోతుంటే అక్కడ ఏం కనిపించలేదు.
నీకు కూడా
ఇటు సందులో తిరిగింది, ఇటు తిరిగి చూసేపో లేదు గాయస్. ఎవరు రాకండి గాయస్ ఇక్కడికి
ఈ గల్లీల వరకు అయితే వెళ్ళొచ్చు. నాకు కూడా అసలు కనపడలేదు. ఈ నాలుగు గల్లీకి వచ్చినప్పుడు నాకు కూడా కనపడింది గాయస్.
గాయస్, రావద్దండి గాయస్. ఉంటా గాయస్, బాయ్ బాయ్.
రాత్రి కూడా తిరగడం చాలా డేంజర్ గాయస్.
<laughs>